ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
సంస్కరణ సేనాని. ఎవరో అన్నట్లుగా యుద్ధాలు మొదలయ్యేది మెదళ్లలోనే. కుసంస్కారం మీద యుద్ధం కూడా అలాగే కొందరు మేధావుల మెదళ్లలోనే మొదలైంది. కుసంస్కారం వల్ల సమాజం అంతా బాధలు పడినా దాని మీద యుద్ధం చేయాలని నడుం కట్టే వాళ్ళ సంఖ్య మొదట్లో అతిపరిమితంగానే ఉంటుంది. అన్నిటికీ మించి ఈ యుద్ధం దశాబ్దాల తరబడి సాగుతుంది. వాటికి నేతృత్వం వహించే పెద్దల స్వభావంలోని పరిమితి, విస్తృతి ఆయా యుద్ధాల స్వభావంలో భాగంగా మారిపోవడం కద్దు. తెలుగునాట సంఘ సంస్కరణ ఉద్యమం అనే సుదీర్ఘ యుద్ధం తాలూకు చరిత్రను పరామర్శించే సందర్భంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన ప్రాథమిక విషయాలు ఇవి. ఈ సందర్భంగా మనం మనసులో పెట్టుకు తీరవలసిన మరో ముఖ్యమైన వాస్తవం ఏమిటంటే, తెలుగునాట సమాజ సంస్కరణ, భాషా సాహిత్యాల సంస్కరణ విడివిడిగా మొదలవను లేదు, వేర్వేరుగా కొనసాగను లేదు. ఈ రెండు స్రవంతులలోనూ ఎగసిపడే కెరటాలు ఒకటే కావడానికి కారణం అదే. పద్దెనిమిదో శతాబ్దం చివరిలో పుట్టి పంతొమ్మిదో శతాబ్దం ప్రథమార్థంలో మరణించిన వాడు ఏనుగుల వీరాస్వామి. ఆయన పద్దెనిమిది వందల ముప్పై దశకంలోనే తన కాశీయాత్ర చరిత్రలో వితంతు పునర్వివాహాలు నిషిద్ధం కావని తను నమ్మే శృతులు స్మృతుల ఆధారంగా నిరూపించారు. ఆయన తర్వాతి తరానికి చెందిన స్వామినేని ముద్దు నరసింహం Telugu భాషలో మొట్టమొదటి సంస్కరణ గ్రంథం హితసూచనలో సంఘ సంస్కరణ ఉద్యమం ఎంత ఆవశ్యకమో, ఏ ఏ ప్రాతిపదికలపై ఈ యుద్ధం జరగాలో తెలియజెప్పారు. పద్దెనిమిది వందల యాభై ఆరులో ఆయన కన్ను మూసినటికి ఎనిమిదేళ్ల కుర్రాడిగా ఉండి తర్వాత రోజుల్లో ఈ యుద్ధం ఎక్కడ, ఎప్పుడు, ఎలా మొదలై కొనసాగాలో ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దిన సేనాని కందుకూరి వీరేశలింగం. మరో పాతికేళ్లకి ఆయన మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని రాజమండ్రిలోనే జరిపించి Telugu సామాజిక చరిత్రను మలుపు తిప్పారు. చిలకమర్తి చెప్పినట్లు తన దేహాన్ని, తన గేహాన్ని, తన కాలాన్ని, తన ధనాన్ని, తన విద్యని, విజ్ఞానాన్ని ఈ యుద్ధానికే అంకితం చేసి సంస్కరణోద్యమ సేనాని కాగలిగినవాడు వీరేశలింగం. ఇంతకీ ఈ సాహిత్య చరిత్రలో ఇటువంటి సంస్కరణ సేనాని గురించి ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఏమిటనే ప్రశ్న తలెత్తక ముందే ఓ విషయం చెప్పుకోవాలి. ఐన్స్టీన్ అన్నట్టుగా కాలంలో పదార్థం ఉండదు, పదార్థంలోనే కాలం ఉంటుంది. సాహిత్యంలో సమాజం లేదు, సమాజంలోనే సాహిత్యం ఉంది. ఆ సమాజాన్ని ప్రభావితం చేసే భౌతిక శక్తులు, వ్యక్తుల గురించి తెలుసుకోకుండా సాహిత్యం గురించి, ముఖ్యంగా సాహిత్య చరిత్ర గురించి తెలుసుకోవడం అసాధ్యం. మరీ ముఖ్యంగా ఈ సంస్కరణ సేనాలు తమ ఉద్యమ వ్యాప్తికి సాహిత్యాన్ని వినియోగించి ఉంటే అటువంటి వ్యక్తుల గురించిన విశ్లేషణ మరింత ప్రాముఖ్యం సంతరించుకుంటుంది. వీరేశలింగం అక్షరాల అదే చేశారు. మరి ముందే చెప్పినట్టు మన సమాజ సంస్కరణ, భాషా సాహిత్యాల సంస్కరణ చట్టపట్టాలు వేసుకునే సాగే కనుక దానితోనూ దీనితోనూ సంబంధం కలిగి ఉన్న వ్యక్తుల చరిత్ర కలిపే చదువుకోవాలి. కొంతకాలం ప్రభుత్వోద్యోగం చేసినా అదే లోకంగా వీరేశలింగం ఎన్నడూ లేరు. న్యాయ వ్యవస్థతోనూ రాజకీయ రంగంతోనూ ఆయన సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నప్పటికీ ఆయా రంగాల్లో కూడా ఆయన లీనమైపోలేదు. ముప్పై ఏళ్ళన్నా రాకముందే ధవళేశ్వరంలో అందరినీ కలుపుకొచ్చి బాలికల కోసం ఒక పాఠశాల స్థాపించి అత్యున్నత ప్రమాణాలతో దాన్ని నడిపారు వీరేశలింగం. ఆ తర్వాత కూడా ఆయన అనేక విద్యా సంస్థలను స్థాపించినప్పటికీ తన కృషిని విద్యారంగానికి పరిమితం చేయలేదు. మొదటి నుంచి వీరేశలింగం జీవన వ్యాకరణంలో కర్మణి ప్రయోగం, ప్యాసివ్ వాయిస్ అనే దానికి స్థానం లేదు. సంస్కరణలను సామాజికులు అందరూ కలిసి కృషి చేసి తెచ్చుకోవాల్సిందే తప్ప అవన్నీ వాటంతటా అవే వస్తాయని కానీ, వేరెవరో మన కోసం ఈ మార్పుల పిండి వంటలు వండి వారుస్తారని కానీ ఆయన నమ్మలేదు. అలాగే అవినీతికి వ్యతిరేకంగా పోరాటం పౌరులు చేయాల్సిందే తప్ప ఆ భారం పైవాడి మీద వేయడానికి వీల్లేదని ఆయన చెప్పేవారు. చేసి చూపించారు కూడా. ఆయన స్వీయ చరిత్రలోని చిత్రపు కామరాజు ఉదంతం వీరేశలింగం పట్టుదలను, ధర్మనిష్టను నిరూపిస్తుంది. తన సంస్కరణ కృషిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కుక్కొండ వెంకటరత్నం, ఓగిరాల జగన్నాథం, దంతులూరు నారాయణ గణపతిరావు తదితరులు వ్యాసాల వర్షం కురిపించినప్పుడు వీరేశలింగం వాళ్ళందరికీ ఒంటరిగానే సమాధానం చెప్పారు. ఇప్పుడు ఈ పెద్దల పేర్లు ఇలాంటి చరిత్ర రచనల పుస్తకాల్లో తప్ప ఎక్కడా కనిపించవు, వినిపించవు కూడా. కానీ వీరేశలింగం పేరు ప్రతిష్టలు దేశాంతరాలకి సైతం వ్యాపించాయి. అది కాలం ఇచ్చిన తీర్పు. సంస్కరణ ఉద్యమ ప్రవక్తగా ఆవిర్భవించడానికి ముందే వీరేశలింగం కవిగా, పండితుడిగా ప్రసిద్ధులయ్యారు. కాలం చెల్లిన పాతకాలపు మూసల్లోనే పూసి తీసిన గోపాల శతకం, మార్కండేయ శతకం, శుద్ధాంధ్ర నిరోష్ట్య నిర్వచన నైషధం, శుద్ధాంధ్రోత్తర రామాయణం, శుద్ధాంధ్ర భారత సంగ్రహం, రసికజన మనోభిరామం లాంటివి ఆయనకి కవిగాను, గర్డీలు గారడీలు గడసములు తెలిసిన పండితుడుగాను పేరు తెచ్చిపెట్టాయి. కానీ ఆ పేరును సొమ్ము చేసుకోవాలని వీరేశలింగం తాపత్రయపడలేదు. ఆయన నడుం కట్టి రూపొందించిన ఆంధ్ర కవుల చరిత్ర తర్వాత కాలంలో ఒక ప్రత్యేక అధ్యయన రంగంగా రాణించింది. పంచతంత్రంలోని సంధి విగ్రహం అనువదించిన నేపథ్యంలో వీరేశలింగం చిన్నయసూరి వారసత్వం కోసం కొక్కొండ వెంకటరత్న శర్మతో ఒక దశలో పోటీపడిన మాట నిజమే.
కానీ త్వరలోనే తన వ్యక్తిత్వానికి తగిన రంగం ఏమిటో గుర్తించి అందులోనే ఆయన కేంద్రీకరించి పనిచేశారు. నలభయో పడిలో పడిన తర్వాత మొదలుపెట్టిన పత్రికల నిర్వహణలో ఎంత చురుకైన పాత్ర పోషించినప్పటికీ వీరేశలింగం ఆ రంగానికి కూడా పరిమితం అయిపోలేదు. తన సాహిత్య సేద్యాన్ని సంస్కరణ కృషికి అనుబంధంగా మార్చినందువలనే వీరేశలింగం సమకాలీన సాహిత్య ధోరణుల వైపు క్రమంగా మొగ్గు చూపిస్తూ వచ్చారు. గిడుగు రామమూర్తితో స్నేహం భాష విషయంలో వీరేశలింగం వైఖరిని చాలా మేరకు మార్చింది. అదే ఆయన్ని చివరికి వ్యావహారికవాదిగాను మార్చింది. వీరేశలింగం వ్యక్తిత్వంలో ముఖ్యమైనది ఆయన విమర్శనాత్మక వైఖరి. వాస్తవానికి ఈ విమర్శనాత్మక వైఖరే వీరేశలింగం గారిని సంఘ సంస్కర్తగా మార్చింది. ఇది ఆయన సామాజిక రచనలన్నింటిలోనూ కొద్దో గొప్ప ప్రతిఫలిస్తూనే ఉంటుంది. ఇందుకు ఓ ఉదాహరణ చెప్పుకుందాం. తన స్వీయ చరిత్రలో వీరేశలింగం కాకినాడ నుంచి రాజమండ్రికి ప్రయాణమై వచ్చే సందర్భంగా ఓ ఊళ్ళో ఎదురైన అనుభవాన్ని విపులంగా వర్ణించారు. నదిలో నీళ్లు లేక పడవ కాలినడక వేగంలో సాగుతున్నందువల్ల కొద్ది దూరం వచ్చేసరికి పొద్దెక్కిపోయిందట. దారిలోనే మధ్యాహ్న భోజనం టైం అయిపోయిందట. కళాశాలను బతిమాలుకొని పడవను పక్కన ఆపించారట. కానీ గారాబంగా పెరిగిన వీరేశలింగం గారికి వంట వార్పు రావట. తనకు ఓ ముద్ద పెడితే వంట చేసి పెడతానని ఓ బ్రాహ్మణుడు ముందుకొచ్చాడట. అతన్ని వెంట పెట్టుకుని సంభారాలు కొనుక్కునేందుకు వీరేశలింగం ఓ ఊళ్ళోకి వెళ్ళారట. ఆ ఊళ్ళో ఒక్కటే బ్రాహ్మణుల ఇల్లు, అదే కరణంగారి ఇల్లు. కరణంగారు వీధి అరుగు మీద చతికిలబడి రామాయణ పఠనం జరిపిస్తున్నారు అప్పుడు. ఇంతకీ మహారాజశ్రీ కరణంగారికి డబ్బు తీసుకుని ఇతరులకు భోజనం పెట్టడం నామోషి. ఉచితంగా అన్నార్థులకు ఇంత గంజి పోసేటంతట ఔదార్యం అతగాడికి లేదు. తనకి కాస్త మడి తడి ఎక్కువ కావడం చేత వంట పాత్రలు కూడా ఇవ్వలేనని తేల్చి చెప్పేశాడు ఆ సూత్రుడు. కాగా ఊళ్ళో మరే బ్రాహ్మణ కొంప లేదు. అంచేత వేరే ఊరు చూసుకోమని ఉచిత సలహా పారేసి రామాయణ పఠనంలో పడిపోబోయారు కరణం గారు. అక్కడ రామాయణానికి వ్యాఖ్యానం చెప్తూ ఉండిన ఓ పెద్ద మనిషి యథాలాభంగా వీరేశలింగం గారి ఊరు పేరు కనుక్కున్నాడట. సదరు పెద్ద మనిషి కుటుంబం వీరేశలింగం తాతగారి ఔదార్యానికి గతంలో పాత్రలయ్యారట. ఆయన సిఫారసుతో ఆ పూట అన్నార్థులిద్దరికీ విందు భోజనం దక్కింది. తన తాతగారి దాతృత్వం గురించి చెప్తున్నట్టు పైకి కనిపించినా ఆ రోజుల్లో బ్రాహ్మణ్యం లక్షణం ఎంత సుందరముదనష్టంగా ఉందో మన ముందు ఆవిష్కరించడానికే వీరేశలింగం ఈ కథ చెప్పినట్లు గ్రహించడం కష్టం కాదు. ఇటువంటి మనుషులు మారాలని అనిపించని వాడు తనను తాను మనిషిగా చెప్పుకోవడానికి కూడా అర్హుడు కాదు. వీరేశలింగం తన తాతను ఆశ్రయించి బాగుపడిన పరానుభుక్కుల గురించి, మూఢనమ్మకాల పుట్ట అయిన తన తల్లి గురించి, వాళ్ళు వీళ్ళు చూసుకుని స్వార్థపరాయణుడిగా రంగు మార్చిన గురు బ్రహ్మ గురించి, తన మీదే పుకార్లు పుట్టించిన శిష్య పరమాణువుల గురించి, కోర్టులకెక్కి తన వ్యక్తిత్వ హననానికి తెగబడిన అనుచర గణాచారుల గురించి నిర్మోహమాటంగా రాశారు. అదే వీరేశలింగం మార్గం.
ఆయన రచనల్ని పరామర్శించే సందర్భంగా మనం కూడా అదే విమర్శనాత్మక వైఖరి ప్రదర్శించడమే వీరేశలింగం గారికి నిజమైన నివాళి. అందుకే తన స్వీయ చరిత్రలో వీరేశలింగం గారు చెప్పినట్లుగా అనేక ఆధునిక ప్రక్రియలకు ఆయనే ఆద్యుడు కాడని, ఏనుగుల వీరాస్వామి, స్వామిని ముద్దు నరసింహం, నరహరి గోపాలకృష్ణం చెట్టి ఆయన కన్నా ముందే ఎన్నో ఘనకార్యాలు సాధించారని పెరటి చెట్లు అన్నిసార్లు చెప్పుకోవడం. దీన్ని ఎవరు మెచ్చినా మెచ్చకపోయినా సంస్కరణ సేనాని కందుకూరి వీరేశలింగం మాత్రం ఖచ్చితంగా మెచ్చుకుంటారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.